నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు నేను healthy and tasty lunch box rice item ఒకటి షేర్ చేయబోతున్నాను. అదే palak mushroom pulao. Lunch బాక్సెస్కి నేను ఇది ఎక్కువగా చేస్తుంటాను అనమాట. సో షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎక్కువ మసాలాస్ లేకుండా మైల్డ్ స్పైసెస్తో చాలా బాగుంటుందండి. సింపుల్గా క్విక్గా అయిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ నచ్చే విధంగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ఈ కప్పుతో మూడు కప్పులు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత మునిగే వరకు నీళ్లు పోసి ఒక ముప్పై నిమిషాలల్లా పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మష్రూమ్స్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక్కో మష్రూమ్ తీసుకొని పైన పల్చటి పొర లాంటిది వస్తుందన్నమాట, ఇది తీసేయాలి. ఇలా చాకుతో అయినా తీయొచ్చు, లేదా చేత్తో తీసినా కూడా ఈజీగానే వచ్చేస్తుంది. సాఫ్ట్గా హ్యాండిల్ చేయాలండి, మష్రూమ్స్ చాలా డెలికేట్గా ఉంటాయి కదా. ఇలా పైన పొర తీసేయడం వల్ల మష్రూమ్కి పైన ఉండే డర్ట్ అంతా క్లియర్ అయిపోతుంది అనమాట. తర్వాత ఒకటి రెండు సార్లు క్లీన్గా కడిగేస్తే సరిపోతుంది. ఇలా అన్ని మష్రూమ్స్కి స్కిన్ తీసేసి మొత్తం నీళ్ళల్లో వేసేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా రెండు ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజే కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇవి ఉడికిన తర్వాత బాగా ష్రింక్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా రెండు ముక్కలు చేస్తే సరిపోతుంది. కొంచెం పెద్దవైతే మూడు ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేడి చేస్తున్నాను. నేను ఈ పులావ్ని నెయ్యితోనే చేస్తున్నానండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడిన వారు ఉంటే నూనె వేసేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, ఒక ఐదారు లవంగాలు, దాల్చిన చెక్క, రెండు అనాస పూలు, నాలుగు యాలకులు, ఒక చిన్న జాపత్రి, రెండు మరాఠీ మొగ్గలు కూడా వేసి జస్ట్ ఒక నిమిషం వీటి నుంచి కొంచెం ఫ్లేవర్స్ రిలీజ్ అయితే చాలు. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం ఇక్కడ పాలకూరని కట్ చేసి పెట్టేసుకోవచ్చు. ఒక కట్ట పాలకూరని శుభ్రంగా కడిగేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ సన్నగా తరిగేసి వేసేస్తున్నానండి. మీరు కావాలంటే పాలకూర, పుదీనా, కొత్తిమీర ఈ మూడింటిని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసైనా వేసేసుకోవచ్చు. ఎలా చేసినా బాగానే ఉంటుంది. ఈలోపు ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయినాయి కదా. ఇందులో ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూర, ఒక కప్పు పచ్చి బఠానీ, అలాగే కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్, ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి అడుగు నుంచి మొత్తాన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలకి ఈ పాలకూర మష్రూమ్స్లోంచి ఇలా నీరు వచ్చేస్తుంది అనమాట. ఈ నీరంతా ఎగిరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ అంతా నేను ఇంట్లో చేసిన హోమ్ మేడ్ బిర్యానీ మసాలా వేస్తున్నానండి. ఈ బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలో నేను ఇంతకుముందు ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వారుంటే లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒక్క టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇది ఒక్కటి వేస్తే చాలండి. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఏ మసాలాలు వేయనవసరం లేదు. దీంతో పాటు పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసి మొత్తం కలిపి మరొక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదే బాగా వేయించేసేయాలి. చూడండి, ఇలా నీరంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఐదు కప్పులు నీళ్లు పోస్తున్నాను. నేను ఇక్కడ మూడు కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా.
మూడు కప్పుల బాస్మతి రైస్కి గాను ఐదు కప్పుల నీళ్లు పోస్తున్నానండి. అసలైతే ఒకటికి రెండు చొప్పున ఆరు పోయాలి కదా, కానీ నేను ఇక్కడ బాస్మతి రైస్ని ముప్పై నిమిషాలు ఆల్రెడీ నానబెట్టాను. అలాగే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు తగ్గించి ఐదు కప్పులే నీళ్లు పోస్తున్నాను. అంటే బాస్మతి రైస్తో చేసుకునేటట్లయితే ఇలా ఒక కప్పు తగ్గించి పోసుకోవాలి. ఇదే నార్మల్ సోనా మసూరి రైస్తో చేసుకునేటట్లయితే ఒకటికి రెండు చొప్పున వేసేసుకోవచ్చు. నీళ్లు పోసిన తర్వాత ఈ నీళ్ళకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. టేస్ట్ ఎలా ఉండాలంటే మనకి సముద్రపు నీరు ఎంత సాల్టీగా అయితే ఉంటుందో అంత సాల్టీగా ఈ నీరు కూడా ఉండాలన్నమాట. అప్పుడే పులావ్కి సాల్ట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. హై ఫ్లేమ్ మీద ఈ నీళ్లు కొంచెం మరుగు పట్టిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయాలి. అలాగే ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండుతున్నానండి. దీనివల్ల పులావ్ టేస్ట్ బాగుంటుంది. అలాగే రైస్ కూడా ముద్దవ్వకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక్క రెండు విజిల్స్ వస్తే చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూసారా? ఇది వేడి మీద కొంచెం ఇలా ఉంటుందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది. ఇంతేనండి పాలక్ mushroom pulao చాలా చాలా బాగుంటుంది. చాలా క్విక్గా అయిపోతుంది కూడా. చూసారు కదా? సో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.